భార్య తప్పు చేసిందని నమ్మి, నిన్ను నమ్మి నా భార్యని అవమానించాను, నాకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే అని చెప్పి ఆదిత్య అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంకా జీవన అలేఖ్య చంప చెల్లు అనిపిస్తూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆదిత్య అయితే ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలుసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఆనంది నిజాయితీ నేను తెలుసుకోలేకపోయానా, లేదంటే ఆనంది నిజంగా తప్పు చేసి వెళ్ళిపోయిందా, అసలు ఈ కన్ఫ్యూజన్ నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోకి అలేఖ్య వచ్చి ఆదిత్య అని చెప్పేసి అలేఖ్యను వెనక నుంచి పట్టేసుకుంటుంది. అలేఖ్య పట్టేసుకోవడంతో ఒక్కసారిగా ఆదిత్య అయితే వదులు అలేఖ్య అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి ఆదిత్య, మన ఇద్దరి మధ్య ఉన్న నీ భార్య వెళ్ళిపోయింది కదా, మరి ఎందుకు ఇంకా నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు? తను మన ఇద్దరి ప్రేమను అర్థం చేసుకునే వెళ్ళిపోయింది, మరి నువ్వు ఇంకా నా మెల్లో ఇదిగో ఈ మూడు ముళ్ళు కట్టడమే లేటు అనగానే అలేఖ్య నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థం అవుతుందా అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి అదేంటి ఆదిత్య అలా అంటావు, నేనేం మాట్లాడుతున్నా నాకు అర్థమవుతుంది, అయినా కానీ ఇప్పుడు నేనేం చేశాను చెప్పు, నువ్వు నాకు నా మెల్లో మూడు మూడు కట్టాలని చెప్పేసి అడిగాను, అంతకు మించి నేను చేసిన తప్పేంటి చెప్పు అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. అలేఖ్య ప్లీజ్ స్టాప్ it, పద్దాకలు ఈ తాళి చూపించి ఈ తాళి నేను నీ మెల్లో కట్టాలి అని చెప్పి నువ్వు అనటం అసలు నాకు నచ్చలేదంటే ఆదిత్య అంటే నువ్వు నన్ను ప్రేమించట్లేదా అంటే లేదు ప్రేమించట్లేదు, ఒకప్పుడు నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను కాదనట్లేదు, కానీ ఎప్పుడైతే ఆనంది నా భార్యగా నా పక్కన వచ్చి నిలబడిందో అప్పుడే ఆనందికి నేను మనసు ఇచ్చేశాను. ఇప్పుడు నేను నీకు న్యాయం చేయాలని చెప్పి నీ సైడు నేను సపోర్ట్ చేస్తున్నాను తప్పితే అంతకు మించి ఏం లేదు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళు, నన్ను కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వు అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలేఖ్య. ఏంటి ఆదిత్య ఇలా మాట్లాడుతున్నాడు అంటే నన్ను పెళ్లి చేసుకోవడానికి కాదా, నన్ను ప్రేమించాను అని చెప్పి కాదా నన్ను ఇంట్లో ఉంచింది అని చెప్పి జీవన దగ్గరికి అయితే వెళ్తుంది. జీవన జీవన అని చెప్పి జీవన తలుపు కొట్టంగానే జీవన ఏంటి అని చెప్పి అంటూ ఉంటే నీతో అర్జెంటుగా మాట్లాడాలంటే ఏంటి మాట్లాడేది చెప్పు అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. ఆదిత్య నన్ను పెళ్లి చేసుకుంటాడు అనుకొని కలలు కంటున్నాను కదా, ఆదిత్య నన్ను పెళ్లి చేసుకునేటట్టు లేడు జీవన అనగానే ఆ విషయం నీకెలా తెలుసు అని జీవన అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే అలేఖ్యను అనవసరంగా కోపించుకున్నాను, తను నాకు కాక తన బాధని ఎవరికి షేర్ చేసుకుంటుంది, నేను చాలా చాలా మిస్బిహేవ్ చేశాను తన పట్ల, వెళ్ళి తనకి సారీ చెప్పాలి, అలేఖ్య ఆలోచిస్తున్న పద్ధతి అయితే కరెక్ట్ కాదని చెప్పాలి అని చెప్పి జీవన దగ్గరికి అయితే వెళ్ళటానికి వెళ్తాడు. ఇంకా అంతలోకైతే జీవనతో ఇలా మాట్లాడుతుంటూ ఉంటుంది అలేఖ్య.
నువ్వేం చెప్పావు? ఆనందికి అలా ఆదిత్యకి ఇద్దరి మధ్య గొడవ పెట్టమన్నావు, గొడవ పెట్టాను. వాళ్ళిద్దరిని దూరం అయ్యేటట్టు చేయమన్నావు, దూరం అయ్యేటట్టు చేశాను. కానీ ఆదిత్య నన్ను పెళ్లి చేసుకోవడానికి మాత్రం ఒప్పుకోవట్లేదు. నాకైతే ఒక దారి చూపించాలని ఆలోచిస్తున్నాడు. అంటే నువ్వు చెప్పిన ఐడియాలన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయా జీవన అని చెప్పి అంటూ ఉండగా, ఏంటి నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? ఈ జీవన ప్లాన్ వేసిందంటే అది ఎప్పటికైనా సక్సెస్ అవ్వాల్సిందే, చూస్తూ ఉండు ఆదిత్య. ఇప్పుడే కదా ఆనంది దూరం అయింది, కొన్ని రోజుల్లోనే నేను పెళ్లి చేసుకుంటానని తన మనసులో మాట చెప్పేస్తాడు అని చెప్పి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు జీవన అలేఖ్య. వీళ్ళిద్దరు మాటలిని ఆదిత్య అయితే ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ అలేఖ్య ఏంటి ఇలా మాట్లాడుతుంది, జీవన ఏంటి ఇలా మాట్లాడుతుందని ఆదిత్య అయితే లోపలికి వెళ్తాడు. ఆదిత్యని చూసి జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ అలేఖ్య చూడకుండా ఎలాగైనా ఆదిత్య నా మెల్లో ఈ మూడు ముళ్ళు వేస్తే చాలు, ఇంకా ఆనందిని ఎలాగైనా అసలు ఈ భూమి మీద లేకుండా చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలేఖ్య అయితే ఆదిత్యాన్ని చూడకుండా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఆ మాట విని అలేఖ్య చంప చెల్లు అనిపిస్తాడు. ఏంటి ఏం మాట్లాడుతు, నా భార్యను నాకు కాకుండా చేయాలనుకుంటున్నావా? అసలు ఏంటి నీ ఉద్దేశం? నేను నిన్ను ఒకప్పుడు ప్రాణానికంటే ప్రాణంగా ప్రేమించాను కాబట్టి ఇప్పుడు నీకు ఇబ్బంది జరగకూడదు, నిన్ను నీకు ఏ హాని జరగకూడదు అని చెప్పేసి నేను నీకు సపోర్ట్ చేస్తుంటే కానీ నువ్వేం చేసావు అని చెప్పి ఆదిత్య అయితే అలేఖ్య చంప పగలగొడతాడు. చూడు జీవన, నువ్వు నా తమ్ముడు భార్యవి కాబట్టి సరిపోయింది, లేదా ఈ చెయ్యి నీ చంపను తాకేది ఎప్పుడో వచ్చి నువ్వు ఇలాంటి దాని అనుకోలేదు. అయినా నా భార్య కాలి గోటికి కూడా సరిపోని నిన్ను నమ్మి నేను మోసపోయాను. నీ ప్రేమ నిజాయితీదేమో చిన్న చిన్నగా నువ్వే తెలుసుకుంటావేమో, నీకు ఒక మంచి జీవితం ఇద్దామని ఆలోచించిన నన్ను నువ్వెంత మోసం చేస్తావు అనుకోలేదు అని చెప్పి ఆదిత్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆదిత్య ఆదిత్య అని అలేఖ్య అయితే ఆదిత్య వెనకబడుతూ ఉంటుంది. ఇంకా చాలు, నువ్వు నా వెనక రావద్దని ఆదిత్య అంటుంటాడు. అయితే ఆనంది అయితే ఇంక ఇంట్లో లేకపోవడంతో మమ్మీ ఆనంది ఎక్కడికి వెళ్ళిందని ఇంకా సునందని అడగటంతో ఆనంది ఎక్కడికి వెళ్ళింది, నువ్వు ఎవరితో అయితే ఆనంది కలిపి అలేఖ్య మెల్లో తాళి కట్టించిందని అని వచ్చావో ఆ తన ఫ్రెండ్ దగ్గరికే వెళ్ళింది న్యాయం తెలుసుకోవడానికి, న్యాయంతో పోరాడటానికి అని చెప్పి అనగానే, మమ్మీ నేను చాలా ఫూలిష్గా ఆలోచించాను మమ్మీ, అలేఖ్యని నమ్మి నా భార్యని తప్పుగా అపార్థం చేసుకు.